వైసీపీ ప్రభుత్వ హయాంలో విద్యా వ్యవస్థ సర్వనాశనమైందని, ప్రస్తుత కూటమి ప్రభుత్వం విద్యా అభివృద్ధికి పలు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పోతుందని ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రవిశంకర్ రెడ్డి తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో వైసీపీ పాలనలో రాష్ట్రంలో అరాచక అన్యాయం, విధ్వంసం సాగించాయని విమర్శించారు. ఇప్పుడు వెన్నుపోటు దినంగా కార్యక్రమాన్ని జరుపుకోవడం సిగ్గుచేటని అన్నారు. విద్యార్థులకు, విద్యా సంస్థలకు ఇవ్వాల్సిన రీఎంబర్స్మెంట్ ఇవ్వలేదని ఆరోపించారు. వైసీపీ పాలనలో అన్ని కూల్చివేతలు, కాల్చివేతలుగా సాగిందని అన్నారు. నాడు నేడు కార్యక్రమంలో వందలాది కోట్ల రూపాయలు రంగులు పోసి స్కామ్ జరిగిందని తెలిపారు. డిగ్రీ కళాశాలలు, ఫార్మసీ కళాశాలలో, ఇంజనీరింగ్ కళాశాలలో పెండింగ్ ఫీజులు చెల్లించక విద్యా వ్యవస్థను నాశనం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఆయన విమర్శించారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఒక ఏడాదిలోనే రాష్ట్రంలోని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారని కొనియాడారు. ఈ విలేకరుల సమావేశంలో విద్యార్థి సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన వైఎస్ఆర్సీపీ ఈరోజు వెన్నుపోటు దినం అనే పేరుతో కార్యక్రమం చేపడతా ఉన్నారు. వాస్తవంగా గతంలో జరిగిన సంఘటనలను సమీక్షించుకోకుండా ఐదు సంవత్సరాలు నిజాయితీగా పరిపాలన చేసినట్టు వాళ్ళు ఈ సంవత్సరం కాలంలో అంతా కూడా అంటే ఈ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చేసినా దాన్ని తప్పుడు తప్పుడుగా ప్రచారం చేయడమే వాళ్ళ లక్ష్యంగా పెట్టుకో ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో చీకటి రోజులు గడిచాయి. అరాచకాలు, అక్రమాలు, దాడులు, కేసులు, నిర్బంధాలు ఇవే గత ఐదు సంవత్సరాల్లో జరిగింది. అసలు రెండు వేల ఇరవై సంవత్సరం అంటే వైఎస్ఆర్సీపీ గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంబీఏ, ఎంసీఏ, పీజీ కాలేజీల యాజమాన్యాన్ని కనీసం సమాచారం లేకుండా రెండు వేల ఇరవైలో ఒక జీవో పాస్ చేసింది. ఏమంటే మేము రీఎంబర్స్మెంట్ ఇవ్వద ఇవ్వదలుచుకోలేదు, పిల్లలను మీరు డబ్బులు కట్టించుకొని పిల్లలను కాలేజీలో చేర్పించుకోండి అని. నాలుగు వందల యాభై కోట్లు పెండింగ్ ఉంది రెండు వేల ఇరవైలో. మీరు ఎవరిని గౌరవించారండి? ఉద్యోగస్తులను గౌరవించలేదు. మీరు ఏమాత్రం హామీలు నెరవేర్చారు? మీరు మేము వంద వంద పర్సెంట్ మేము అమలు చేశాము, తొంభై పర్సెంట్ అయిపోయింది. ఎక్కడ మీరు అమలు చేశారు? ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో కాదని చెప్పి గుణల మీద చేసుకొని చెప్పండి. మీరు ఎక్కడ మరి? పాఠశాల విద్యకు లేదు, కళాశాల విద్యకు లేదు, డిగ్రీ కాలేజ్ ఎడ్యుకే ఎడ్యుకేషన్ లేదు, అటు ఇంజనీరింగు, ఫార్మసీ. అంటే ఈరోజు విద్యా వ్యవస్థను సర్వనాశనం చేశారు గత ఐదు సంవత్సరాలు మీరు చేసిన పని అంతా అదే. ఇలా చెప్పుకుంటా పోతే గతంలో చాలా అరాచకాలు ఉన్నాయి. కరోనా టైంలో టీచర్లను వైన్ షాపుల దగ్గర పెట్టారు. ఇది దుర్మార్గం కాదా? చదువు చెప్పే టీచర్లను మీరు వైన్ షాపుల దగ్గర కాయలు పెట్టారు. ఇది ఎంత అన్యాయం, అది ఎంత దుర్మార్గము.